तो ये आज से नहीं, हम शुरू से कह रहे हैं, धर्मांतरण मुक्त छत्तीसगढ़ का जब से हमने आह्वान किया है कि इस तरीके के बहकावे में धर्मांतरण करने के लिए हमारी बहन बेटियां ना जाए।
दूसरों को इतनी प्रॉब्लम नहीं, उनके धर्म पर बातें नहीं उठाई जाती, उनके धर्म में दूसरों में ज्यादा लोग पकड़े जाते रोज।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తున్న ఈ మహిళ పేరు Jyoti Sharma. ఈమె ఒక పెద్ద మతోన్మాది. ఛత్తీస్గఢ్లో ఈమె ఎంతోమంది క్రైస్తవులపైన చేయి లేపడమే కాకుండా అక్కడ మహిళలపైన అసభ్యకరంగా ప్రవర్తన చేయడము, వాళ్ళను ఎలా పడితే అలా బూతులు తిట్టడము, ఇదే కాకుండా పాస్టర్లను ఎంతో దారుణంగా బూతులు మాట్లాడుతుందో అనేది నేను ఎన్నోసార్లు మీకు నా CHATTISGARH FILES అనే వీడియోలో మీకు చూపెట్టాను. ఒకవేళ మీకు ఆ లింక్ కనిపించకపోతే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఒకసారి CHATTISGARH FILESలో మీరు చూడండి. ఓల్డ్ వీడియోస్ ఉంటాయి. ఒక ఆల్మోస్ట్ 3 to 4 months back జరిగిన వీడియోస్ ఏదైతే ఉంటాయో మీరు అందులో చూడొచ్చు. అయితే ఇప్పుడు ఈమె గురించి టాపిక్ ఎందుకు వస్తుందంటే, యాక్చువల్గా ఈమె చెప్తున్న మాట ఏంటిదంటే, క్రైస్తవులంట అంటే ఈ పాస్టర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళంట మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాము, మీకు మంచి ఇల్లు ఇస్తాము, మంచి చదువు ఇప్పిస్తామని వాళ్ళను తీసుకుపోయి వాళ్ళను అమ్మేస్తారంట. అమ్మేయడమే కాదు, వాళ్ళతో శరీర వ్యాపారం కూడా చేపిస్తారని ఈ మహిళ చెప్తున్న మాట. ఈమె గురించి ఎంత చెప్పాలన్నా కూడా మనసు ఒప్పుకోదు. ఎందుకనంటే ఈమె అంత వరస్ట్ పనులు చేస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా సేవకులపైన దాడి, సేవకులను కొట్టడం, ఏ చర్చ్ దొరికితే ఆ చర్చ్ మధ్యలో సిగ్గు లేకుండా వెళ్ళిపోవడం. ఈమెతో పాటు ఇంకొకడు ఉంటాడు, వాడి పేరు రతన్ యాదవ్. వాడి గురించి నేను ఎన్నోసార్లు వీడియో చూపెట్టాను. ముసలోడు కాకుండా చిన్నోడు కాకుండా ఎవరిని పడితే వాళ్ళను కర్రలతో బెదిరించి హల్లెలూయా అనే పదానికి చాలా గలీజ్గా మాట్లాడడము అంటే ఒక విధంగా చెప్పాలి అని అంటే కనుక నోటికొచ్చింది వాగుతూ ఉంటారు.
तो ये आज से नहीं, हम शुरू से कह रहे हैं, धर्मांतरण मुक्त छत्तीसगढ़ का जब से हमने आह्वान किया है कि इस तरीके के बहकावे में धर्मांतरण करने के लिए हमारी बहन बेटियां ना जाए। सिर्फ नौकरी के नाम पे छलावा दे के इन लोग बाहर भेजने का आप लोगों को झांसा देते हैं और इस तरीके से हमारी बहन बेटियों का शोषण करते हैं। इसलिए मैं हिंदू समाज की बहन बेटियों से निवेदन करना चाहूंगी कि इनके बहकावे में ना आए।
ఇంతకీ ఆమె చెప్పడానికి కారణం ఏంటిదంటే, పంజాబ్లో జరిగిన ఒక సంఘటన, ఒక పాస్టర్ పైన జరిగిన ఆరోపణ వల్ల తాను ఈ విధంగా ఏదో పెద్ద శుద్ధపూసలాగా వీళ్ళ దాంట్లో ఎవరు ఏమి చెయ్యనట్టు, ఎంతమంది దొంగ బాబాలు ఎన్నో విధాలుగా ఒక సెక్షువల్ అసాల్ట్, మనీ లాండరింగ్, అదేవిధంగా ఎన్నో మాఫియాలతో కలిసి వాళ్ళు పని చేస్తారు. వాళ్ళ దాంట్లో ఉన్న తప్పులు చూడరు, కానీ ఒక క్రైస్తవుడిలో ఎలాంటి తప్పు కనిపిస్తే పదే పదే దీన్ని చూపెట్టి సమాజంలో ఒక నెగిటివ్ థాట్స్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఏ వ్యక్తి తప్పు చేస్తే అతన్ని క్రిటిసైజ్ చేయడం సహజమే, కానీ కంప్లీట్గా ఒక కమ్యూనిటీని తప్పుగా మాట్లాడడం అనేది అది మంచి పద్ధతి కాదు. అందుకే అక్కడ పంజాబ్లో ఉన్న అంకుర్ నరులా అనే ఒక పెద్ద పాస్టర్, ఆయన ఏం సమాధానం ఇచ్చాడో మీరు ఒకసారి వినాలి. హిందీలో ఉంటుంది, తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి చెప్తాను.
दूसरों को इतनी प्रॉब्लम नहीं, उनके धर्म पर बातें नहीं उठाई जाती, उनके धर्म में दूसरों में ज़्यादा लोग पकड़े जाते रोज, भरे पड़ा इंटरनेट पर, वो धर्म पे अटैक कोई नहीं करता, लेकिन क्रिश्चियनिटी पे अटैक क्यों?
విన్నారు కదా, అతను చెప్తున్న మాట ఏంటిదంటే, ఒక వ్యక్తి చేసిన తప్పుని ఎందుకు పదే పదే చెప్పడము? అలా అంటే ఎంతోమంది దొంగ బాబాలు ఉన్నారు. ఆ బాబాల వల్ల మొత్తం కమ్యూనిటీని మనం తప్పు మాట్లాడతామా? కాదు కదా. చూడండి, ఈ Jyoti Sharma చేసే అన్ని పనికి మాలిన పనులు, నేను నిజంగా చెప్తున్నాను కదా, ఆమె గురించి ఎంత మాట్లాడినా అది వేస్టే. ఎందుకు అనంటే ఆమెకి ఎన్ని నోటీసులు వచ్చినా ఆమె ఒక సంస్థకు సంబంధించింది కాబట్టి, అలాంటి వాళ్ళు ఈమెకు సపోర్టుగా ఉన్నారు కాబట్టి తాను ఇష్టం ఉన్న ప్రకారంగా ప్రవర్తిస్తుంది. ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.